నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా pastor praveen pagadala హత్య, అట్లాగే అనుమానాస్పద మృతి, ఇవి కొంత తీవ్ర స్థాయిలో ప్రకంపనలు రాజేస్తున్నటువంటి పరిస్థితులు. మరోవైపు చాలా మంది క్రిస్టియన్ మతస్థులు, పాస్టర్ అందరూ కూడా ఈ హత్య వెనక ఎవరున్నారు, ఏం కుట్ర జరిగిందని తేల్చాలంటూ కూడా పెద్ద ఎత్తున డిమాండ్ వినిపిస్తోంది. మరోవైపు పోలీసుల ఎంక్వైరీ, ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసి దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద పోస్ట్ మార్టం రిపోర్ట్లు వస్తే కనుక చాలా వరకు విషయాలు వెలుగు చూసే అవకాశాలు ఉన్నాయనే ఒక ప్రచారం జరుగుతుంది. కానీ పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఉన్నటువంటి అంశాలు తెర మీదకి రానటువంటి నేపథ్యం మనం చూస్తున్నాం. మరోవైపు అనేక సీసీ ఫుటేజ్లు, రోజుకో సీసీ ఫుటేజ్ తెర మీదకి వస్తుంది. ఆయన రాజమండ్రి నుంచి వెళ్తున్నటువంటి క్రమంలో ఇంకొక సీసీ ఫుటేజ్ తాజాగా తారసపడుతోంది, తెర మీదకి వస్తుంది. దాంట్లో కూడా హెడ్ ల్యాంప్ లేకుండా పోవటం. మరోవైపు ఇప్పటికే పోలీసులు గుర్తించారు చివరి ఫోన్ కాల్ రామ్మోహన్ దిగా. సో ఇప్పుడు రామ్మోహన్ కి ఉన్నటువంటి, ప్రవీణ్కి ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాలు ఏంటి, గతంలో ఏమన్నా ఫ్రెండ్లీగా ఉన్నటువంటి వాళ్ళు కాస్త విభేదాలు ఏమన్నా ఉన్నాయా, ఎటువంటి రిలేషన్స్ ఉన్నాయి, ఇట్లా అనేక అంశాలు అనేక కోణాల్లో పోలీసుల దర్యాప్తు కొనసాగుతుంది. సో ఇప్పుడు ఓవరాల్ గా అసలు ప్రవీణ్ పగడాల మృతి గల కారణాలు ఏంటి మాట్లాడదాం. మనతో పాటు దాసరి విజ్ఞాన్, ఫిలిం క్రిటిక్, అట్లాగే విశ్లేషకులు జాయిన్ అవుతున్నారు. ఓవరాల్ గా ఈ బుల్లెట్ కథా చిత్రం ఏంటో కూడా డిస్కస్ చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
ఏంటి సార్ ఈ ప్రవీణ్ పగడాలకు సంబంధించినటువంటి పాస్టర్ హత్య లేకుంటే అనుమానాస్పద మృతి గత 4 రోజులుగా ఒక కలకలం రేగుతోందని చెప్పుకోవాలి. అసలు ఏంటి ఈ మృతి మిస్టరీ ఏంటి అసలు?
బేసిక్గా యాక్చువల్గా చెప్పాలి అంటే అక్కడ మహాసభలు ఏర్పాటు చేశారు. మార్చి 26, 27, 28 ఓ 3 రోజులు ఉన్నాయి అంట. ఈయన ఒక 24thకి ఒక రోజు ముందే వచ్చేసాడు. బేసిక్గా 25thకి రావాలి. 25thకి వస్తే కొంచెం ఇక జర్నీ గిర్నీ రెస్ట్ అంత ఉన్నాక నెక్స్ట్ డే అదే పనిగా ఊకదంపుడు ఉంటుంది ప్రసంగాలు.
అవును,
25thకి రావాల్సిన 24thకే వచ్చాడు అన్నట్టుగా ఒక న్యూస్. అండ్ అక్కడి నుంచి మన ధర్మవరం కూడా ఒక శామ్యూల్ అనే ఒక పాస్టర్ పిలిచాడు.
ఇన్విటేషన్ ఉండింది. అవును.
ఎలాగో ఇక్కడ దాకా వచ్చావు కదా, మా దగ్గర కూడా ఏదో జరుగుతుంది, జస్ట్ అలా వచ్చి ఒక చిన్న ప్రసంగం ఇచ్చి వెళ్ళు అని. ఆ తర్వాత వైజాగ్ నుంచి కూడా ఒక ఆయన పిలిచాడు, ఇక్కడ దాకా వచ్చారు కదండి, ఓ 2 అడుగులు వైజాగ్ కూడా వచ్చేసి మీరు వెళ్తే ఈ జర్నీ కొంచెం, అంటే ఇప్పుడు మనము తిరుపతికి వెళ్తే అలాగే కాణిపాకం, అలాగే కాళహస్తి అన్నీ తిరిగినట్టుగా మీరు రాజమహేంద్రవరం వరకు వచ్చారు కదా, ఇవన్నీ కూడా అంటే వాళ్ళ వాళ్ళకి సమాచారం ఉన్న వాళ్ళు పిలుచుకున్నారు.
అవును. అవును.
మరి ఈయన వెళ్తాడా, వెళ్ళాలనుకున్నాడా లేదా అనేది సెకండరీ, మనకి ఇంకా తెలియదు. పట్ల
కానీ వాళ్ళ సిస్టర్ చెప్తుంది ఏంటంటే మొత్తం రాజమండ్రి చుట్టూతానే ఈ మంత్ మొత్తం షెడ్యూల్ అయింది ఉండింది అనేది ఆమె చెప్తుంది సోదరిగా ఉన్నటువంటి ఆమె.
అంటే వస్తున్నాడు అని తెలుసుకున్నాక మిగతా వాళ్ళందరూ పిలుచుకుంటారు. ఇప్పుడు ఎవరైనా ఇటు వస్తున్నారు అంటే అందరూ అలర్ట్ అవుతారు కదా, మా దగ్గర రండి, మా దగ్గర రండి, మా దగ్గర రండి, ఇక్కడ గ్యాదరింగ్ ఎక్కువ ఉంటుంది, మీరు జస్ట్ ఒక గంట అట్లా కేటాయిస్తే చాలు అని అందరూ పిలుచుకుంటారు. సుడిగాలి పర్యటన చేసినా ఆశ్చర్యం లేదు, బట్ పిలుచుకుంటారు, తప్పులేదు దాంట్లో. అండ్ now ఏం జరిగిందంటే ఈ కథలో మనకి పోస్ట్ మార్టం రిపోర్ట్ బయటికి రాల, అండ్ ఆ ఎర్ర కారు వెంబడించిన ఎర్ర కారు డీటెయిల్స్ ఇంకా బయటికి రాల. అంటే మేబీ అంటే వాళ్ళు చేశారో లేదో మనకు తెలియదు, బట్ అనుమానంగా అయితే ఉంది.
ఎస్.
హెడ్ లైట్ పగిలి అంత దూరం ప్రయాణించడం పట్ల కూడా అనుమానాలు ఉన్నాయి.
కానీ ఇక్కడ అనేక అంశాలు, ఇప్పుడు గన్నవరం దగ్గర నుంచి కూడా ఒక సీసీ ఫుటేజ్ గత రాత్రి తెర మీదకి వచ్చింది. అది 9:03 ఆ సీసీ ఫుటేజ్ నుంచి pastor praveen పాస్ అవుతున్నట్టుగా కనిపిస్తుంది. ఆ సందర్భంగా కూడా హెడ్ లైట్ లేకపోవడం ఎట్లా అంటే ఏంటి అసలు ఏం జరిగింది?
లేదు.
హెడ్ లైట్ లేకుండా ఒక పాస్టర్ గా ఉన్న ఆయన బండి అంత హైవేలో నడపటం అనేది, ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా హైవే మీద బండికి మనకి ఏమైనా డిస్టర్బెన్స్ క్రియేట్ అయితే పక్కన పార్క్ చేసి వేరే వెహికల్ పిలిపించుకోవటం అట్లాంటిది ఏదైనా జరుగుతుంది, సహజంగా జరిగేది ఈ టైపు. కానీ ఇది కాకుండా ఆయన హెడ్ లైట్ లేకుండా అంత దూరం ప్రయాణం చేయాల్సినటువంటి పరిస్థితులు ఎందుకు వచ్చింది?
సో దీనికి ఇంటర్నెట్లో వైరల్ అవుతున్న ఒక న్యూస్ ఏంటంటే, ఇప్పుడు అందరూ ఎవరి అజంప్షన్స్ వాళ్ళు చేస్తారు, ఇలా అయి ఉండొచ్చు అలా అయి ఉండొచ్చు అని.
అవును.
ఇక్కడ ఏం చేస్తున్నారంటే గన్నవరం విజయవాడ సమీపంలోనే, అంటే ఖమ్మం దాటిన తర్వాత లేక ఇటువైపు నుంచి వెళ్తే ఆ పిడుగురాళ్ళ దాటిన తర్వాత వాటెవర్ ఆయన ఏ రూట్లో వెళ్ళినా అక్కడ విజయవాడ సమీపంలోనే ఇతని మీద ఎవరో దాడి చేశారు.
ఎస్.
ఆ దాడిలో కొంచెం అంటే లైక్ మరీ ప్రాణాలు తీసేంత దాడి కాకుండా ఒక గట్టి వార్నింగ్ ఇచ్చేసి ఇంకోసారి ఏ అనే ఇస్తారు కదా, ఆ టైప్ వార్నింగ్ ఇచ్చేసి తల మీద గాయము, మూతి గుద్దడం ఇలాంటివి ఏవో చేసి ఉంటారు. ఆ తర్వాత ఆయన హెల్మెట్ పెట్టుకొని కొంచెం దూరం ప్రయాణించాడు. స్లో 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 స్లోగా, అంటే ఇప్పుడు చేసే వాళ్ళు వీపు మీద కాళ్ళ మీద గుద్దుతూ ఉంటారు కదా,
కానీ ఒక ఫుట్ ప్రింట్ కూడా కనిపిస్తుంది టీ షర్ట్.
ఎగ్జాక్ట్లీ అది అక్కడే వచ్చింది, అదే చెప్తున్నా. సో ఇట్లాంటివి ఉన్నప్పుడు ఆల్రెడీ ఆ దాడి ముందే జరిగింది. ముందు జరిగిన తర్వాత తనేం చేశాడు, ఒక కొంచెం దూరం వెళ్ళిన తర్వాత రామ్మోహన్ అనే ఆయనకి ఫోన్ చేశాడు. రామ్మోహన్ ఆర్జేవై, ఆర్జేవై అంటే రాజమండ్రి. ఎందుకు రామ్మోహన్కే కాల్ చేయాల్సి వచ్చింది అంటే రామ్మోహన్ అనే వ్యక్తితో ఇతను ఆల్రెడీ గతంలో మిషన్, బైబుల్ మిషన్ చేశారు. యూత్ విత్ బైబుల్ మిషన్ అని ఒకటి, యంగ్స్టర్స్ అందరినీ ఏకం చేసి ప్రసంగాలు ఇవ్వడం. సో ఇలా ఇలా ఏదో జరిగింది అని చెప్పాడా, లైక్ అంటే ఆ కాల్ డేటా డీటెయిల్స్ బయటికి రావాలి, అంటే ఏం మాట్లాడారు అనేది
కానీ ఇప్పుడు రామ్మోహన్ నోరు తెరిచి చెప్పాలి అసలు ఏం మాట్లాడారు, ఏం జరిగింది అనేది కూడా చెప్పాలి.
అది ఎగ్జాక్ట్ తను చెప్పాలి. ఇలా జరిగిందని చెప్పాడా లేకపోతే ఇంకేమైనా, మరి దాడి ఎందుకు జరిగిందా, అసలు నిజంగా దాడే జరిగిందా ఇంకేం లేదా అనేది తర్వాత సంగతి. సరే, గతంలో దాడి జరగలేదు, అన్ఎక్స్పెక్టెడ్ ప్రమాదవశాత్తే హెడ్ లైట్ పగిలిపోయిందో లేకపోతే పాడైంది. సో హెడ్ ల్యాంప్ లేదు కాబట్టి ఆయన స్లోగా వెళ్తున్నాడు అనుకుందాం. అంటే స్లోగా వెళ్ళడానికి కారణం ఆల్రెడీ దెబ్బలు పడితే తను అలా స్లోగా వెళ్ళాడు అనేది ఒకటి వచ్చింది. ఇప్పుడు అలా కాదనుకుందాం. కానీ ఇక్కడైనా సరే ఆ లోయలో పడేసి ఎవరైతే అంటే హత్య చేశారని అనుమానాలు వస్తున్నాయో అతన్ని వెనక్కి దింపి ఇట్లా గట్టిగా తొక్కేసి మళ్ళీ ఇటువైపు తిరిగి బండి తీసి మీదేసినట్టుగా అలా ఉంది. అండ్ ఇంకోటి ఆ కర్ర, అక్కడున్న ఒక ఆయుధం ఉంది, కర్ర మీద అతని బ్లడ్ మరక. ఈ కర్ర ముందు లేదు కదా, ఒకవేళ ఆల్రెడీ దాడి జరిగితే ఇక్కడైనా పడిపోయి ఉంటే ఆ కర్ర ఉండొద్దు అక్కడ.
అవును.
అండ్ ఆ ఎర్ర కారు ఏదైతే ఉందో ఎంత దూరమైనా ఆయన వెంబడించి వెంబడించి ఇంకెవరికైనా చెబితే ప్రమాదమేమో, ఎంత కాదన్న పాస్టర్ కదా, ఎలాగూ 90% కొట్టాం కదా, చంపేస్తే పోలా అనే ఆలోచన వచ్చి కూడా చంపుండొచ్చు. ఇలాంటి వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అండ్ పోలీసులు ఆల్రెడీ చెప్పారు, మేము చెప్పేంత వరకు మీరు రకరకాల వార్తలు పబ్లిష్ చేయకండి, ఎందుకంటే ఇది శాంతి భద్రతలకు సంబంధించిన అంశం అని. కానీ అయినా సరే వీళ్ళు ఎందుకు మాట వినకుండా రకరకాల వార్తలు ఇట్లా పబ్లిష్ చేస్తున్నారు అంటే ఆస్కారం ఇచ్చింది కూడా వీళ్ళే.
ఇక్కడ డిమాండ్స్ చేస్తున్నారు, వాళ్ళు డిమాండ్స్ చేస్తున్నారు. సీసీ ఫుటేజ్ తెర మీదకి వస్తున్నాయి, మరోవైపు అక్కడ ఉన్నటువంటి ఆధారాలు కనిపిస్తున్నాయి. కానీ పోలీసులు కూడా కొంత తాత్సారంతో కొంత తప్పుడు సమాచారాన్ని కూడా ప్రభుత్వానికి ఇచ్చారు అనే ఒక అంశం కూడా తెర మీద తీసుకొస్తున్నారు చాలా మంది.
లేదు లేదు, అలా ఉండదు. పోలీసులకి విషయం ఏంటంటే ఇది
అంటే స్టార్టింగ్ ఏదో తాగి నడిపాడని, లేదంటే కనుక అంటే ఇది ఒక యాక్సిడెంట్ లాగా చిత్రీకరించే ప్రయత్నం జరిగిందని, వాళ్ళ నిరుత్సాహం ఉందని అనేది కొంత, అంటే వాళ్ళ పోలీసుల మీద ఆరోపణలు అయితే కొంతమంది ఆ వర్గం సంబంధించినటువంటి వాళ్ళు చేస్తున్నారు.
మా తోటి మనిషి ఒక అతను అనుమానాస్పదంగా చనిపోయాడు అంటే పాపం వాళ్ళ ఆవేదనలో అర్థం ఉంది. అలా అని చెప్పేసి మీరు మెడ మీద కత్తి పెట్టి డిమాండ్ చేయొద్దు. ఎందుకంటే పోలీసులు అంటే అన్ని యాంగిల్స్లో చూసి అసలు విషయం చెప్పాలి.
ఎస్,
రాత్రికి రాత్రే ఏదో కదా ఏం లేదులే ఇలా జరిగిందని చెప్తే మళ్ళీ అది తప్పు. పైగా వీళ్ళకున్న అడ్వాంటేజ్ ఏంటంటే క్రిస్టియన్ బాడీస్ని వీళ్ళు కాల్చరు కదా, కాలిస్తే మళ్ళీ అసలు మనకి ఇంకా అసలు ఇంకా అడ్రస్ లేకుండా పోతాయి, వాళ్ళు బూడ్చి పెడతారు.
అవును అవును.
కాబట్టి మొన్న ఒక ఎంపీ కూడా అన్నాడు, అవసరమైతే బాడీని తీసి రీపోస్ట్ మార్టం అయినా చేస్తాము, మేము ఏ విషయమైనా కనుక్కుంటాము అని. సో కొన్నాళ్ళ పాటు అయితే
రీపోస్ట్ మార్టం అనే అంశం తెర మీదకి వచ్చే ముందు అసలు ముందు ఈ పోస్ట్ మార్టంలో ఏమొచ్చినాయి అనేది బయటికి రావాలి కదా,
ఈ పోస్ట్ మార్టంలో ఏమొచ్చిందనేది వాళ్ళు చెప్పట్లా. ఇది
తర్వాత కదా రీపోస్ట్ మార్టం అంశం తెర మీదకి.
Because ఇది అంటే మత విద్వేషాలు రగిల్చే అంశము, శాంతి భద్రతలకు విఘాతం కలిగించే అంశమనో, లేకపోతే హై అలర్ట్ అంటే వాళ్ళు అన్ని విధాలుగా చూసిన తర్వాత నిర్ధారించుకొని చెప్పాలనో, అంటే ఊరికే 90% డౌట్ ఉన్నంత మాత్రం 99% కన్ఫర్మ్ ఉన్నా కూడా 1% డౌట్ ఉన్నా కూడా వాళ్ళు చెప్పరు.
ఎస్,
పోలీస్ శాఖ అంతే.
అవును అవును.
ఎందుకంటే రేపటి రోజు ఆ 1% మ్యాజిక్ చేయొచ్చు, ఇది కాదు అది అని. అందుకని చెప్పి 360 డిగ్రీస్లో వాళ్ళు ఎంక్వైరీ చేసిన తర్వాత చెప్తామనుకుంటున్నారు. బట్ ఇప్పుడు
కానీ హైదరాబాద్ నుంచి కూడా ఆయన బుల్లెట్ బండి మీద వెళ్ళినట్టుగా చెప్తా ఉన్నారు సోదరులు.
ఇక్కడ నుంచి సీసీ ఫుటేజెస్ ఉంటే బాగుండేది. యాక్చువల్ చెప్పాలంటే మనకి అంటే ఎలా ఏ రూట్లో వెళ్ళాడు, ఖమ్మం రూటా లేకపోతే పిడుగురాళ్ళ రూటా లేకపోతే ఇంకేదన్నా రూటా, దాచేపల్లి నడిగుడి జంక్షన్ నుంచి ఏమన్నా వెళ్ళాడా, ఇలాంటివి.
ఇంకొంతమంది చెప్తుంటే అసలు ఆ బండి నడిపింది ఆయన కానే కాదు, అసలు ఆయన రూపానికి అక్కడ బండి మీద వెళ్తున్నటువంటి సీసీ ఫుటేజ్ రూపానికి చాలా తేడా ఉంది, అసలు ఆయనే కాదు ఆ బండి మీద వెళ్ళింది అని కూడా కొందరు చెప్తుంది. అంటే ఇదంతా పక్కా పకడ్బందీగా ప్రీ ప్లాన్ గా జరిగింది అని ఇంకొంతమంది వాదన.
ఇది మెయిన్గా వచ్చే అంశం ఏంటంటే యాక్చువల్గా దీనికి ఇంకో స్టోరీ లైన్ అవుతుంది. ఏమన్నారు అంటే ఆల్రెడీ దాడి జరిగింది, అందులో ఒక మనిషి ఇతని లాగా నడిపాడు, బ్యాగ్ వేసుకొని స్లోగా నడుపుకుంటూ వెళ్ళాడు.
ఎస్, హెల్మెట్.
అంటే ముందే దాడి జరిగింది. తర్వాత ఎర్ర కారు ఏదైతే ఉందో అనుమానాస్పదంగా అందులో నుంచి ఆ బాడీ తీసి అక్కడ పడేశారు. తర్వాత బుల్లెట్ నడుపుకుంటూ వచ్చిన మనిషి ఎవరైతే ఉన్నారో ఆ బుల్లెట్ని ఆయన మీద పడేసి మళ్ళీ ఆ కారు ఎక్కి వెళ్ళుంటారు అనే ఒక అనుమానం ఉంది. అంటే ఇలాంటి కథలు ఎందుకు పుడతాయి అంటే
సహజంగా బుల్లెట్ వెళ్తున్న క్రమంలో ఆ సైలెన్సర్ చాలా వేడిగా ఉంటుంది, కానీ ఆ బుల్లెట్ మీద పడినప్పుడు సైలెన్సర్ గాయం కూడా ఆయన కాలికి కూడా లేదు అనేది కూడా.
ఒళ్ళు కాలిపోవాలి. ఎందుకంటే తను వెళ్ళేది హైదరాబాద్ నుంచి రాజమండ్రి.
ఎస్.
నువ్వు విజయవాడ నుంచి రాజమండ్రి వెళ్ళినా సరే అసలు ఇక్కడ ఎర్రగా వాత పడాలి,
అరే ఒక 5 నిమిషాలు బండి నడిపితేనే బుల్లెట్ బండి వేడెక్కిపోతుంది.
వాడాలి. అలా కూడా కాకుండా నువ్వు ఆ బండి అసలు పట్టుకున్నోడికి కూడా గాయమైతే అంత బరువు, చాలా బరువు ఉంటుంది అది,
అసలు చాలా 250 కిలోమీటర్ 250 కిలోస్ ఉంటుంది, పైన ఉంటుంది అది.
అంత బరువు ఉంటుంది. పైగా అసలు ఆనవాళ్ళు ఏం లేవు, ఏదో అలా పెట్టినట్టుగా ఉంది. అంటే ఆ ప్రదేశంలో కాసేపు
బైక్ కూడా పెద్దగా డ్యామేజ్ అయినట్టు ఏం కనపట్ల, కేవలం హెడ్ ల్యాంప్ ఒకటే కనిపిస్తుంది.
హెడ్ ల్యాంప్ ఆల్రెడీ డ్యామేజ్ అయింది. ఇక్కడ ఏంటంటే పడేసినట్టే ఉంది, హెల్మెట్ కూడా ఎక్కువ డ్యామేజ్ లేదు.
డ్యామేజ్ లేదు.
ఇక్కడ తలకి గాయాలు తగిలినప్పుడు హెల్మెట్ కూడా కనీసం అసలు ఇరగాలో పగలాలో ఏదో ఉండాలి,
పగలాలి, పైగా హెల్మెట్ ఉంటే అంత డ్యామేజ్ కూడా దెబ్బలు తగలాల్సిన అవసరం కూడా లేదు.
అవ్వదు, 100% అవ్వదు. అండ్ అనుమానాస్పదంగా ఉంది. ఇవన్నీ వదిలేద్దాం, సరే యాక్సిడెంటే జరిగింది అనుకుందాం. యాక్సిడెంట్ చేసేవాడు కారుతో గుద్దుతాడా, వెనక నుంచి కాలుతో తన్ని యాక్సిడెంట్ చేస్తాడా?
ఎస్ ఎస్
ఇదొకటి ఉంటుంది కదా, ఫుట్ ప్రింట్ ఎవరిది అనేది కూడా ఒక మిస్టరీ. సో పోలీసులు ఏమంటున్నారంటే మీరు కథలు అల్లకండి యూట్యూబ్లలో రకరకాల కథలు, మేము చెప్పేవారు కాగండి, దీని మీద కఠిన చర్యలు అని అంటున్నారు. ఈ అల్లే వాళ్ళు ఎందుకు అల్లుకుంటున్నారు అంటే మాకు ఏమీ చెప్పకపోతే మేము ఏదో ఒకటి అనుకోవాలి కదా, మీరు కనీసం ఒకటన్నా చెప్తే సైలెంట్గా ఉంటారు, మీరు ఏది చెప్పకుండా అన్ని దాస్తుంటే వీళ్ళు అలా అనుకోవడంలో తప్పు లేదు కదా అని. అండ్ ఇంకోటి, ఇప్పుడు కేఏ పాల్ వచ్చాడు, ఆయన మెడ మీద కత్తి పెట్టి నాకు ఇప్పుడే చెప్పు ఇప్పుడే చెప్పు, ఇప్పుడు నువ్వు చెప్తావా లేదా అంటున్నాడు.
ఎస్.
అంత ఈజీగా కూడా చెప్పడానికి లేదు, ఎందుకంటే వాళ్ళకంటూ కొన్ని ఉంటాయి.
కానీ ఆయనేమో పవన్ కళ్యాణ్ మీద ఆరోపణలు చేస్తూ ఉన్నారు.
ఇక ఇది కామన్, ఏదైనా సరే ఇట్లాంటివి అయినప్పుడు ఈ పార్టీ వాళ్ళు చేశారని వాళ్ళు, ఆ పార్టీ వాళ్ళు చేశారని వీళ్ళు. అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ అంటే ఆయన సనాతన ధర్మం అన్నాడు కాబట్టి ఇప్పుడు సనాతన ధర్మం మీద మళ్ళీ హిందువుల మీద నెట్టే ప్రయత్నం ఇదేమైనా తప్పు కదా.
సో మొత్తాన్ని మీద అయితే మాత్రం పోలీసులు క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది.
జస్ట్ పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇస్తే ఎవరు కూడా ఎలాంటి కథలు రాసుకోరు, ఆలోచించరు, ఇలా జరిగిందేమో అనుకుంటారు అంతే.
ఓకే.
ఎందుకంటే విషయం తెలుసా, ఇదెంత సున్నితమైన అంశం అంటే ఇంకా చెప్పాలంటే సమాధి దగ్గర కూడా సెక్యూరిటీ పెట్టాలి.
ఎస్.
ఇన్ కేస్ నిజంగా ఇంత అల్లరి జరుగుతుంది కాబట్టి రేపటి రోజు మేము దొరుకుతామేమో అని ఎవడన్నా చేసుంటే ఆ శవాన్ని మాయం చేసిన ఆశ్చర్యం లేదు.
ఎట్లాగో పెట్టెలో ఉంటుంది కాబట్టి పెట్ట చేస్తే ఆశ్చర్యం లేదు.
పెట్లో ఎగ్జాక్ట్లీ. సో సెక్యూరిటీ ఇక్కడే కాదు, వీళ్ళు మాట్లాడే వాళ్ళ దగ్గరే కాదు, వాళ్ళ ఫ్యామిలీకే కాదు, ఆ సమాధి దగ్గర కూడా ఇవ్వాలి. అండ్ కొసమెరుపు ఏంటంటే వాళ్ళ ఆవిడ నిజంగానే ఇది హత్య జరిగినా కూడా వాళ్ళని మేము క్షమించేస్తున్నాము, మేము ఉంది పగ తీర్చుకోవడానికి కాదు కదా మనం పుట్టింది, శాంతియుతంగా ఉందామని ఆవిడ ఒక మెసేజ్ ఇచ్చింది. అండ్ చాలా మంది హ్యాట్స్ ఆఫ్ అంటున్నారు.
Thank you sir. So మొత్తం మీద మాత్రం పోలీసుల వైపు నుంచి ఖచ్చితంగా పోస్ట్ మార్టంలో ఆ రిపోర్ట్లో ఏముంది అనే అంశాలు అయితే మాత్రం బయటికి బహిర్గతం చేయాల్సినటువంటి డిమాండ్ ప్రధానంగా ఉంది. వాళ్ళకు కూడా బాధ్యత ఉంది కాబట్టి మొత్తం మీద ప్రవీణ్ పగడాలకు సంబంధించినటువంటి బుల్లెట్ క్రైమ్ చిత్రంలో ఏం జరిగింది అనుకుంటున్నారు, దీని వెనకాల ఎవరు కారకులు, మీ అభిప్రాయాలు ఉంటే కింద మా కామెంట్స్ ఉంటే తెలియజేయండి. For more videos please watch hashtag.